అశ్వత్థామ శివుడి వరంతో నుదుటి మీద మణితో పుడతాడు. ఆ నుదుటి మీద మణి ఉండడం వల్ల తనకి ఆకలి దూప కాదు. భూమి మీద ఉన్న ఏ జీవితో కూడా తనకి హాని ఉండదు. దేవుళ్ళు దయ్యాలు ఎవ్వరు కూడా తనని ఏమీ చేయలేరు. ఎలాంటి డిసీజెస్ కానీ ఈవిల్ అటాక్స్ కానీ ఉండవు. అల్టిమేట్ పవర్ ఉంటుందన్నమాట. అయితే అర్జునుడి కొడుకు అభిమన్యుడు, అభిమన్యుడి భార్య ఉత్తర. ఉత్తర కడుపులో ఉన్న పరీక్షిత్ని చంపడానికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు అశ్వత్థామ. పరీక్షిత్ చనిపోతాడు. కానీ మళ్ళీ కృష్ణుడు తన మాయతో పరీక్షిత్ని బతికిస్తాడు. కానీ కృష్ణుడు చాలా కోపంగా ఉంటాడు. ఇంకా పుట్టని పిల్లవాడి మీద బ్రహ్మాస్త్ర ప్రయోగిస్తావా అని చెప్పి అశ్వత్థామని తిడతాడు. తన నుదుటి మీద ఉన్న మణిని తీసి ఇచ్చేయమని అంటాడు. అప్పుడు అశ్వత్థామ తన నుదుటి మీద ఉన్న మణిని చాలా బలంగా పీకి నుదుటి మీద రక్తం కారుతున్నా సరే ఆ మణిని పీకి భీమాకి ఇస్తాడు. భీమా ఆ మణిని ద్రౌపదికి ఇస్తుంది. ద్రౌపది యుధిష్ఠిరుడిని ఆ మణిని తన కిరీటంలో పెట్టుకోవాల్సిందిగా చెప్తుంది. అలాగే ఆ మణిని కిరీటంలో పెట్టుకుంటాడు. ఇప్పుడు కల్కి మూవీకి వద్దాం. కల్కి టీం వాళ్ళు ఇప్పటివరకు రిలీజ్ చేసిన ట్రైలర్, టీజర్ అండ్ గ్లింప్స్ లో అన్నింట్లో గమనిస్తే ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే అశ్వత్థామ ఎక్కడో టెంపుల్లో ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆయన నుదుటి మీద ఉండాల్సిన మణి ఉండదు. ఎప్పుడైతే రాయ ఇక్కడ ఇసుకలో నుండి జారుకొని ఆ టెంపుల్లోకి వెళ్తాడో దాని తర్వాతనే అశ్వత్థామ చేతిలోకి ఆ మణి వస్తుంది. అంటే ఆ మణి పిల్లాడైన రాయ దగ్గరే ఉంటుందని తెలుస్తుంది. అసలు ఆ మణి రాయ దగ్గర ఎందుకు ఉంది అనేది మూవీలోనే చూడాలి. ఆ మణి రాయ దగ్గర ఉంది అని ఎలా చెప్తున్నానంటే అశ్వత్థామ గ్లింప్స్ లో చూస్తే ఫస్ట్ మణి ఉండదు. రాయ దగ్గర నుండి వెళ్ళిపోతూ ఆ సమయ్ ఆగయా అనుకుంటూ అశ్వత్థామ బయటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ మణి ఉంటుంది. దీన్ని బట్టే చెప్పొచ్చు ఆ మణి పిల్లాడైన రాయ దగ్గరనే ఉందని. మీలో ఎంతమంది అది గమనించారో కమెంట్ చేయండి.